ఏమండి, వీడు వీరేష్ గాడు ఇక్కడ కల్డోని దగ్గర, సిగురు బండ దగ్గర రా అని చెప్పినాడు. ఇది చూస్తే కిందకు పడితేగిన ఎవడు బయటకు రాడు. స్విమ్మింగ్ చేస్తా, స్విమ్మింగ్. దొంగ నా కొడుకు ఇప్పుడు వస్తాను, అప్పుడు వస్తానని చెప్పి, దరిద్రం నా కొడుకు. స్విమ్మింగ్ చేస్తాను, లోపలికి పోతే గిన బయటకు రావడము లేదండి. ఈడ ఇట్టుంటది, ప్యాంట్ గింట్ అంతా ఉప్పిచ్చేస్తా. కాదండి, ఇది చూడండి. దీంట్లో పడితే మనం ఉంటామా? స్విమ్మింగ్ చేద్దాం రా అని పిలిపిస్తున్నాడు వాడు వీరేష్ గాడు. నన్ను సంపాలని చేస్తాడా ఎట్లా వీడు? సంపాలని చేసేది వీడు. చూడండి, ఎంత లోపల లోతుగా ఉంది. వీడేమైనా కిందకి పడితే ఎవడైనా వస్తాడా కిందకి? లోపలికి పోతే ఎవడైనా వస్తాడా ఈడ? చాలా లోతుగా ఉంది అది, అట్టుంది. చూడండి, వీటిట్లా పనులన్నీ చేస్తాడు వీరేష్ గాడు. ఎవరికండి, ఊరికే నీళ్లు తాగి వెళ్ళిపోవాలి మనం. మనం దీంట్లో స్విమ్మింగ్ చేయడం అవసరమా? ఈ సైడ్ అవసరమా మనకి? నన్ను సంపాలని దీంట్లో స్విమ్మింగ్ చేస్తే ఎవడైనా బతుకుతాడా దీంట్లో? నీళ్లు తాగి వెళ్ళిపోతానప్ప.
అబ్బా, నడిసొస్తున్నానప్ప ఈడ సిగురుబండ దగ్గరికి. అదే ఆ ఇరాల్లోన చూస్తే ముస్తాఫ్నే, ఆడు బ్యాంకులోన డబ్బులు ఇడిపించుకుంటుండే. ఆ జోబులోన, అవి కవర్లోన డబ్బులే డబ్బులు పెట్టుకొని వచ్చాపా. అందుకే నేను మంచి ఐడియా చేసి అక్కడ సిగురుబండ దగ్గర, అంటే అక్కడ మన సిగురుబండ అని డోన్ ఉంది, అక్కడ బాగా నువ్వు స్విమ్మింగ్ పూల్లో బీచ్ ఎట్లా ఆడతారో అట్లా బాగా ఎంజాయ్ చేసి పో అని చెప్పింటే అక్కడ వాడు గ్యారంటీ సచ్చింటాడు దాంట్లో పడి. ఆడ ఇది డోన్ దగ్గరే మనకు స్పాట్ పెట్టినాను, చూడాలప్ప అది ఏం జరిగిందో. అప్పటి నుంచి ఈ డోన్ దగ్గరే కూర్చుని గంగమ్మలో కన్ను పెట్టి కన్ను చూస్తున్నాను. వాడు ముస్తాఫ్ గాడు శవమే లేదు కదప్ప దీంట్లో నాడే. వాడు చనిపోయి ఉంటే, లోపలికి పోయి పడి చచ్చిపోయి ఉంటే ఈడ పైన శవమనే తేలేదు కదా. ఏమప్ప అంత నాకేదో అంత నిరాశగా ఉంది. లేదు, ఖచ్చితంగా ఆ ముస్తాఫ్ గాడు దీంట్లో దూకుంటాడు. దూకి లోపలికి పోయాడు అనుకున్నాను నేను. ఎవడో దొంగ నా కొడుకు కాపాడాడు. ఛే, అంత ప్లాన్ అంతా మొత్తం నాకు ఫెయిల్ చేసినాడు. నాకెంత ఆశ ఉండే అంత నిరాశ చేసి పెట్టినాడు దొంగ నా కొడుకు. వాడు బయటపడి దీని నుంచి డబ్బంతా నీళ్ళు పాలు చేసినాడప్ప నాకే. నీళ్ళు పాలు చేసినాడు నా ఆశలు కూడా. ఛే, ఇదేం కర్మ. అరే రే రే రే, ఇదేం రా అంగి ఇట్లుంది? రే, అంగి దగ్గర రే, వాడు తీసుకొని వచ్చింది అది ఏమన్నాను కదా కవర్లో, ఆ డబ్బులు కూడా ఉన్నాయి పో. ఓహో, గంగామాత కరుణించిందా పో. వాడు చూసి, ఈ లోతు, ఇది బావి ఇంత లోతుందే, ఈ లోతు చూసి భయపడి పారిపోయినాడు. డబ్బు దొరికిందా పో, దొరికింది. తీసుకోవాలట్లయితే. తీసుకుంటాపా. లక్ష్మి గుంట వచ్చిందప్పా. అబ్బా, దొరికిందప్పా డబ్బు తీసుకుంటే.